ఇక్కడ ఎమ్మెల్యేని ఎక్కడికి పంపిస్తారు పంపిస్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా చేస్తారు గట్టిగా చేపట్టినప్పుడు చెప్పండి ఇక్కడుండి జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకు పిలిపిస్తున్నాం అహంభావంతో విర్ర వీగే వ్యక్తుల్ని చిత్తు చిత్తుగా ఓడించడం కాదు చరిత్రహీన్లుగా కాలగర్భంలో కలిసిపోయేడుగా చేయాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇప్పుడు నేను చెప్పిన మాటలు ప్రతి ఒక్క ఇంటికి మీరు తీసుకెళ్ళాలి ప్రతి ఒక్క వ్యక్తి తలుపు తట్టే పరిస్థితి మీరు ఉండాలి ఇది నా కోసరం కాదు పవన్ కళ్యాణ్ కోసరం కాదు తెలుగుదేశానికి కాదు జనసేనకు కాదు ప్రజాహితం కోసం మీ అందరి భవిష్యత్తు కోసరం భావితరాల భవిష్యత్తు కోసం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అందుకే కదలి రాని ఈ పిలుపు ఒక ప్రభంజనంగా మారాలని మరొక్కసారి కోరుకుంటున్నా ఇక్కడ భూతుల మంత్రి ఉంటే బందర్లో నీతుల మంత్రి ఉన్నాడు ఏమి కాంబినేషన్ అయ్యా బ్రహ్మాండమైన కాంబినేషన్ పవన్ తిట్టేదాన్ని తిడితేనే ఆయనకు మంత్రి పదవి పవన్ కళ్యాణ్ తిట్టడానికి ఒక మంత్రి అది కూడా ఆ సొంత సామాజిక వర్గంలోనే ఉండాలా ఇంకో పక్క ఆయన రోజు అన్నం తింటాడా భూములు తింటాడా నాకు తెలియదు స్థలం కనిపిస్తే మింగేస్తాడు అక్రమార్జులతో జగన్ కంటే గొప్పవాడు కావాలని లక్ష్యం పెట్టుకున్నాడు తమ్మన వారి సత్రానికి చెందిన వెయ్యి గజాలు ఆక్రమించుకున్నాడు బైపాస్ రోడ్డు కోట జయరాం పేరుతో ఒకటి పాయింట్ ఐదు ఎకరాలు ఆక్రమణ చేశాడు బైపాస్ రోడ్లో రంగనాయక స్వామి గుడి స్థలం కబ్జా చేశాడు వినాయక నగర్ ఆర్టీసీ కాలనీలో రెండు వందల గజాలు పార్క్ స్థలం కూడా ఆక్రమించుకున్నాడు కృత్తి విందులో మూడు వందల ఎకరాలు బినామీ పేరుతో ఉన్నాడు ఎక్కడ చూసినా భూ కబ్జాలు భూములే భూములు ఎప్పుడో అవ్వాల్సిన పోర్ట్ ని రివర్స్ గేర్ లో పెట్టి మళ్ళీ ఇప్పుడేదో నాటకాలు ఆడుతున్నారు నేనుంటే ఎప్పుడో బందరు పోర్టు పూర్తయ్యేది మళ్ళీ ఆ బందరు పోర్టు పూర్తి కావాలంటే తెలుగుదేశం పార్టీకే సాధ్యం ఇప్పుడు అక్కడ అయిపోయింది అందుకే ఆయన పని అయిపోయిందని సుప్పుతుండి తెచ్చాడు కానీ ఎవ్వరు ఏమి చేయలేరు మన కొల్లు రవీంద్ర ఉన్నాడు ఆయన చూసుకుంటాడు ఇంకో పక్క జోగి నిన్నటి దాకా పెడలు పీడించిన రోగితను ఇప్పుడు ఈ చెత్తను పక్కనేశారు పెనమురికేశారు నా ఇంటి పైన దాడి కో దాడి చేసి ఇతనికి మంత్రి మీద ఇచ్చారు ఇప్పుడు ఇతను చీటి పెడన్లో చిరిగింది పెనలోరు మా కొద్దని ఈ దరిద్రం అనే పరిస్థితికి వచ్చారు ఆయన గత మనం చూస్తే పనికి కమిషన్ వర్క్లో వాటా దీప ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకోవాలని ఆయన తాపత్రయం నేను కూడా పాఠం చెప్తా తెలుగుదేశం పార్టీ జనసేన ఇద్దరం కలిసి ఇంకోప గన్నవరం పేరు చెప్పడమే నాకు ఇష్టం లేదు అది నా స్థాయి కాదు ఎందుకంటే వీళ్ళనే నేను పెంచి పోషించా అప్పుడు నాకు తెలియదు ఇది గంజాయి అని ఇప్పుడు గంజాయి అని తెలిసిపోయింది ఇలాంటి వాళ్ళు ఏమనాలో నాకైతే అర్థం కావడం లేదు తిడతారు పడుతున్నా నా కోసరం కాదు నన్ను నమ్ముకున్న ఐదు కోట్ల ప్రజల కోసరం ఈ రోజు నేను పడుతున్నాను తప్ప లేకపోతే వీళ్ళ లెక్క కూడా లేదు మనకు అలాంటి వ్యక్తులు వీళ్ళు గ్రావల్ దంద మూడు వందల కోట్లు భూ కబ్జాలు నాలుగు వందల కోట్లు ఇది వీళ్ళ కండ కావురం ఇది వీళ్ళకు ఉండే ధీమా డబ్బులు ఉంది ఏమైనా చేస్తామని ధీమాతో ఉన్నారు నీ డబ్బులు కూడా ఏం పనిచేయు పామర్లో ఉన్నాడు కైలే అనిల్ అభివృద్ధి సున్నా దోపిడీ మిన్న మట్టిని మింగేస్తున్నాడు ఇసుకును బొక్కేస్తున్నాడు ఇళ్ల స్థలాలు ఎకరా పదహారు లక్షల రూపాయలు కొని నలభై మూడు లక్షల రూపాయలు ప్రభుత్వానికి అమ్మే పరిస్థితికి వచ్చాడు ఇసుకలో అన్నిట్లో డబ్బులు నొక్కేసి ఆ డబ్బుల అహంకారంతో విర్ర వీగుతున్నాడు ఇంకో పక్క అవనిగడ్డ ఎమ్మెల్యే పేరు చెప్పను అవనిగడ్డకు పట్టిన అవినీతి గడ్డ మురిక్ కాలంలో మరమత్తుల్లో కూడా డబ్బులే డబ్బులు వీళ్ళు ఎమ్మెల్యేలు నేను అడుగుతున్న ఈ ఏడు మందిని ఇంటికి పంపిస్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా జనసేన తెలుగుదేశం రెండు పార్టీలు కలిసి మొత్తం మచిలీపట్నం ఈ పార్లమెంట్ పరిధిలో చిత్తు చిత్తుగా ఓడిస్తామని ఆమోదాన్ని హర్షాన్ని తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా అందుకే నేను ఇక్కడికి వచ్చా మీ అందరి అభిమానం చూసా నాకు ఏ మాత్రం అనుమానం లేదు రాష్ట్రం మొత్తం తెలుగుదేశం జనసేన గాలి ఉధృతంగా వీస్తా ఉంది ఇది సునామీగా మారుతుంది ఈ సునామీలో చిత్తు చిత్తుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొట్టుకొని పోవడం ఖాయమని మీ అందరికీ తెలియజేస్తున్నా చాలా సాటిస్ఫాక్షన్తో ఉన్నా గుడివాడ ఎప్పుడెప్పుడు అనుకుంటున్నా ఆ రోజు ఈ రోజు వచ్చింది గుడివాడ అదిరింది వైఎస్ఆర్ కాంగ్రెస్ రైల్లో గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి తెలుగుదేశం జనసేన తడాక చూపిస్తాం ఈ రోజు నుంచి ఎనభై మూడు రోజులు ఒకటే కోరుతున్నాం ఏ ఒక్క కార్యకర్త కూడా విశ్రమించద్దండి ఎక్కడికక్కడ గెలిచిపోతామని ధీమాతోనూ ప్రజల మనతోనే ఉన్నారని ఆలోచనతోనూ ఏ మాత్రం అస్థిరత చేసినా చాలా ప్రమాదం రోజు ప్రతిరోజు కూడా ఎనభై మూడు రోజులు మీరు పనిచేయండి సైకిల్ ఎక్కండి తెలుగుదేశం జనసేన జెండాలు రెండు కట్టుకోండి ఇంటింటికి వెళ్ళండి ఈ రాష్ట్రాన్ని కాపాడబోయే పార్టీలు ఈ రెండు పార్టీలే మనతో రమ్మని ప్రతి ఒక్కరిని చైతన్యవంతులు చేసే బాధ్యత మీది ఆ తర్వాత మిమ్మల్ని గౌరవించే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా గుడివాడ సభ ద్వారా రాష్ట్రంలో ఉండే ప్రజలకు పిలిపిస్తున్నా ఇక్కడ ఉండే ప్రజలకు పిలిపిస్తున్నా రా కదిలిరా ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం నేను రా కదిరి అంటే మీరు కూడా ఎక్కడికక్కడ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది రాతి యుగం పోవాలి స్వర్ణ యుగం రావాలి రా కదిలిరా దీనికోసం మరొకసారి మీ అందరికీ పిలిపిస్తూ ఈ రోజు మీరు చూపించిన అభిమానానికి పేరు పేరు నా ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు జై హింద్ జై తెలుగుదేశం జనసేన i you <laughs>